సార్ ఆ పిల్లగాడి దగ్గర మినిమం లక్ష లాగొచ్చు బెయిల్ అంత అర్జెంట్ అతనికి అతని ఫ్రెండ్ బెయిల్ పిస్తానని చెప్పు ఫీజ్ లేకుండా కానీ ఒక క్లాస్ ఉంది ఇంట్లో ఉండి కొంచెం పిల్లల్ని అడుగులాగా సెక్యూరిటీ గార్డ్ లాగా చూసుకోవాలి అంతే కదా ఏ ఏ ఆ పేర్లు ఎందుకు ఇంట్లో మనిషిలా ఉండమని చెప్పొచ్చు కదా అరామను స్మూత్ గా మాట్లాడడం నేర్చుకోవాలి ఇలా అయితే లా ఎలా ఇప్పుడు ఎవరైనా సరే కేసు కోసం వస్తే ఏం తీసుకుంటారు ఫీజు కానీ మావాడు అర్ధమైన ఫేవర్లు తీసుకుంటాడు మరి మధ్య వచ్చిన ఆకు కూడా అంతే వాళ్ళ అమ్మాయిని కాలేజ్ దగ్గర దింపడానికి వాళ్ళ ఆవిడ కూరగాయలు లేవడానికి వాళ్ళ అబ్బాయిని ఎగ్జిబిషన్ తీసుకెళ్ళడానికి గ్యాప్ లేకుండా ఫుల్లుగా పడేశాడు ఎంత వాడినోడు ఏమైనా చేశాడంటే కేసు చూడిపోయాడు వాళ్ళు ఊరుకుంటారా కక్ష కట్టేశారు వేరే లాయర్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసి హైకోర్టుకు వెళ్ళి వీళ్ళ ఫ్యామిలీ ఫోటో జేబులో పెట్టుకొని తిరుగుతున్నారు ఎప్పుడు నేను లేకపోతే బయటికి వెళ్ళే పరిస్థితి లేదు నేను నిన్న పెద్ద పెద్ద రేంజులు వచ్చేసారంట అమ్మాయి సిగ్గుతో బొట్టనే లేనక రాస్తూ మరీ కథల కథలకి చెప్తుంది ఏదైనా కావాలంటే గట్టిగా అడగండి మళ్ళీ వాడు పేర రాడతాడు అయితే అమ్మాయి పేరు కావాలి అంతేనా నిన్న అడిగితే చెప్పలేదు అమ్మాయి పేరేంటి ప్యాన్ కార్డ్ నెంబర్ కూడా ఇచ్చేస్తా అమ్మాయి పేరు అరవింద ఆంథ్రోపాలజీలో ఎంఏ చదువుతుంది ఆ జనాలందరూ గుంపులు గుంపులు చేరు కొట్టుకుంటారు కాదండి తెల్ల చొక్కాలు వేసుకుని పంచలు పైకి కట్టి కత్తులు తీసుకొని లాగి లాగి అది అసలు అది ఎందుకు వస్తుంది దాన్ని ఎలా నివారించాలని దాన్నే చదువుతుంది చెప్పండి ఏమంటారు ఏమంటారు అయితే మీ కాఫీ వస్తుంది కాఫీ అదిగోండి ...a shady bed, a modest toilet group Its head was hung as if hiding from view. In a down and a shady bed... A Coffee. ...a modest uh, toilet Thank you. If <burning worris São oblique> <Variations> you cooperate a Ilage I will hit you like this. You are... Sunanda. 2.0, updated version. Okay. ద హ్యాండ్స్ ప్రాబ్లమ్ అబ్బాయిల దగ్గర కొంచెం స్పేస్ తీసుకోవడం రా మా బాలు ఏమైనా ఇబ్బంది పెట్టాడు లేదండి మీరేమైనా మొహం మాట అయ్యో మరి ఎందుకు ఒప్పుకున్నారు ఎందుకు ఒప్పుకున్నానంటే ఎవరైనా డ్రైవర్ గా ఉండడం డ్రీము సెక్యూరిటీ గార్డ్గా ఉండడం సక్సెస్ అనుకోరు కదండి మరి నిన్న మీరు పేరు ఊరికే చెప్పనన్నారు ఇలాంటివి ఏవైనా చేస్తే చెప్తారేమోనని ఒప్పుకున్నాను అరవెంద గారు స్పీస్ కావాలి స్పీస్ అక్కడ శాండ్విచ్ బాగుంటుంది సాస్ ఎక్కువ వేస్తారు రైస్ తక్కువ ఇస్తారు మీరు మాత్రం వేషాలు ఎక్కువ ఇస్తున్నారు నడవకూడదు ఎక్కడ కనపడకూడదు అని మరి గుమ్మ ముందు గోరకాలుగా ట్రీట్ చేస్తే మనుషులు ఇలాగే నుండి ప్రేమిస్తున్నా ఎప్పుడు మాట్లాడాలన్నా స్పేస్ కావాలి రేపు కానీ నాకు టైం ఇవ్వలేదు సూసైడ్ చేసుకుని ఆ నోట్లో నీ పేరే రాస్తా ఎందుకు మీకు ఆ కోపం ఉన్నాను మీరే కోపంగా ఉన్నారు మీరు కోపడుతున్నారు నాకు కనిపిస్తుంది అరవింద్ గారు నేను శాంతరామల కామ్ ఉన్నాను మీరే సూర్యకాంత్ నన్ను అరుస్తున్నారు నేను హ్యాపీ ఉన్నాను మీరే ఏమైంది ఎందుకు అంత కోపం అసలు నా కోపం ఏంటి నా కోపం లేదు మీరే అరుస్తున్నారు ఐ గుడ్ అదే ఎందుకని నేను నవ్వుతున్న కోపంగా ఉన్నానని ఎలా తెలుసు పైకి మనం ఏం చెప్తాము అది మనం కాదు శాండ్విచ్ బాగుంది కదా టఫ్ గా కనిపిస్తారు గాని మాట వింటారు పర్లేదు చాలా థ్యాంక్స్ అండి ఇతని బయటకు వచ్చాడు నూరే పోకూడదు లోపలికి వెళ్ళిపోవాలి నల్లగుడిలో బిరెడ్డి కొడుకు అప్స్కాండ్ అయినాడంట ఇచ్చిన కొడుకలేడే అసలుకి ఆ బాలరెడ్డి గురి చిన్న మీదనే ఉండదే మీరు పోయి వాళ్ళ ఊరు మీద పడి నలగారు నరికితే మీ చెన్నై వచ్చాడంట్రా అమ్మాయి అట్నే అంటది గాని ఒక తూరి హైదరాబాద్ పోయి సుదర్శన రెడ్డి సార్ని కలుద్దాం స్వామి అప్పుడు గాని చిన్న ఎవరని తెలిసేట్లే నాకు ఎలాగో బెయిల్ వచ్చింది కదా ఆ కేసు సంబంధించిన బాధలో పడతాను మీరు ఎలాంటి సార్ మా నాన్న చనిపోయినప్పుడు వెనక నుంచి ఒక్కడు డిగా నీలంబరి ఆ మంట ఎంతమందిని చంపినా పోలేదు ఎంత ఏడిచినా పోలేదు చివరికి మా ఊరు వదిలేసి వచ్చేసినా పోలేదు కానీ ఫస్ట్ టైం అమ్మాయిని కలిసినప్పుడు చాలా రోజులు తరుగుతున్నాను అప్పుడు తగ్గింది విచిత్రం ఏంటో తెలుసా అమ్మాయి చదివే చదువు నా సమస్య ఒకటి అందుకేనేమో తను క్యాజువల్ గా మాట్లాడే ప్రతిదీ నాకు సొల్యూషన్ లా కనిపిస్తుంది వినే టైము చెప్పే మనిషి వల్ల విషయం విలువే మారిపోతుంది ఇలా మరి ఇది నేను వినాల్సిన టైం అరవింద చెప్పాల్సిన మనిషి ఇవి అబ్బాయిలో ఈ ఇల్లు నీది కాదు నీది కాదు కోదా డెబ్బై నీకు నించొని చెప్తే తేలదండి ఆ కోట్ వేసుకున్నాడు పేరు అమానుల్ల ఆ షేర్వాణి వేసుకున్న పేరు సుభానల్లా బ్రదర్స్ వాళ్ళకి పురాణ పుల్లు ఉంది పంపకాల్లో గజం తేడా వచ్చింది ఏ గజం నాకు హై ఏ గజం నాకు ఇరవై ఏళ్ళు గొట్టుకుంటే ఉన్నారు అలా గజం గురించి గొడవ పద సాల్వ్ చేద్దాం కోట్లు గిట్లేదు బలెటోళ్ళండి బాబు ఆ ఒక గజం మీద మా గురువు గారు గజాల స్థలం కొన్నారు ఆయన టేకప్ చేసిన ఫస్ట్ అండ్ లాస్ట్ సివిల్ కేస్ ఇదే ఇప్పటి వరకు సాల్వ్ అవ్వలేదు కావద్దు కూడా ఏమీ తేలేదు దానికి ఇప్పుడు ఎందుకు వచ్చారు కేసు తేలే వరకు ఆ బంగళ ఎవరికి చెందదని కోర్టు నోటీస్ ఇచ్చింది ఆ నోటీసులు తీసుకెళ్ళడానికి వచ్చారు అయ్యయ్యో పాపం ఇల్లు లేకపోతే ఎక్కడ ఉంటారు అయ్యో దానికి ఏమో లోట్లేదండి ఆ బంగళ ఎదురుగానే ప్లాట్ఫామ్ మీద రేకుల షెడ్లు ఉంటే రెంట్ తీసుకుని మరీ వచ్చారు రెంట్ కా దగ్గర ఇంకేం మిగిలింది వాళ్ళు ఆ పాతకారు డొక్కు తప్ప మొత్తం పిండేశారుగా అన్ని డబ్బు కోసమే చేస్తామంటండి ఆ కేసు మా గురుగారు సెంటిమెంట్ ఆయన రిటైర్ అయ్యే వరకు అది అలా నడుస్తూనే ఉంటుంది వాళ్ళు అలా పచ్చ కొట్టుకుంటూనే ఉంటారు అమానూలా అరవింద్ గారు మీరు విడివిడిగా చూడకండి కామన్ అదే గా ఉంటుంది నేను బయటకి వెళ్ళాలి వస్తావా ఇంకా ఏమైనా క్రాంతి తను చిన్నప్పటి నుంచి అంతే రాగవా ఎవరైనాతో మాట్లాడితే చాలు వాళ్ళు లాగేసుకుంటుంది అయ్యా బాబు మళ్ళీ నా ప్రాణం తింటది వెళ్ళు రైట్ కెల్దాం లెఫ్ట్ కెళ్ళాలి కదా ఇటు ట్రాఫిక్ ఎక్కువ రైట్ కెళ్దాం చిన్న చిన్న పని ఉంది ట్రై చేసుకో వెళ్ళిపోతావా చూసుకుని వచ్చేస్తాను ఇలా సడన్ ప్రోగ్రామ్స్ పెట్టక రాఘవ ఐ డోంట్ లైక్ ఆల్ దిస్ ఈ ఒక్కసారి కవి ప్లీజ్ సరే వెళ్ళు